అందరికీ షలోమ్. ప్రార్థన. నా పోషకుడా, నా సంరక్షకుడా, నా జీవిత శక్తి, నా జీవిత పునరుత్థానమా, నా స్వాస్థ్యమా, నా పానీయ భాగమా, నా దాగుచోటు, నా గుడారమా, నా విశ్రమ స్థానమా, నా రక్షణ శృంగమా, నా ఎత్తైన కోట, నా ఇంటి దీపమా, నా వెన్నంటే ఉన్న ఎలోహిం, నా ఆయుధమా, నా అలంకారమై ఉన్న తండ్రి, నా పక్షముగా పోరాడే అదోనాయ్, నా విజయ పతాకమా, నా అతిశయమా, నా ఆనందమా, నా కిరీటమా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరుస్తున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. మొదటి దినవృత్తాంత గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సింహము వంటి ముఖము, అడవి జింకలంత పాదములంత వేగము గలవారు గాదీలు కొంతమంది దావీదుతో మనష్ చేరినట్టుగా చూస్తూ ఉన్నాం. వారు ఎజేరు, ఒబద్యా, ఎలియాబు, దుష్మన్న, ఇర్మియా, అత్తయి, ఎలియేలు, యోహానాను, ఎల్జాబాదు, ఇర్మియా, ఎక్బర్నయి. గాదీలకు వీరు సైన్యములకు అధిపతులై ఉండిరి. వీరు 100 మందికి అతి తక్కువగా అధిపతిగా ఉన్నవారు 100 మందికి ఉంటే, వీరిలో ఎక్కువ అత్యధికముగా 1000 మందికి సైన్యానికి అధిపతులుగా ఉన్నవారు వీరందరూ కూడా. బెన్యామీలు, యూదావారు కూడా ఈ యొక్క దావీదు వద్దకు మరికొందరు వచ్చినప్పుడు దావీదు, మీరు నా పక్షముగా పోరాడాలని, నాతో కలుసుకోవాలని మీరు వస్తే సంతోషము, కానీ నేను మీకు ఏదైనా అపకారం చేసి, లేదంటే మీరు నాకేదైనా అపకారం తలవంచి పెట్టాలి అని మీరు వచ్చినట్లయితే అదోనే వారు మిమ్మల్ని గద్దించునుగాక అని అనినప్పుడు ఆత్మవశుడైన అమాష, లేదు, మేము నీతో కలిసి నీకు సహాయం చేయడానికి వచ్చాము, అదోనే వారు నీకును నీ తోటి ఉన్నవారికి సమాధానము కలుగుజేయునుగాక అని పలుకుటలో మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనష్షే సంబంధుల్లో కూడా కొందరు వచ్చారు, చేరారు. వారెవరంటే అద్నా, యజాబాదు, యెదియావేలు, మిఖాయేలు, యజాబాదు, ఎలీషు, జిలతై. వీరందరూ కూడా దావీదును భయపడినటువంటి దావీదును బలపరచడానికి సైన్య సమూహములుగా కదిలి వచ్చినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.